రామాపురానికి కట్టుబట్టలతో వచ్చిన రమణయ్య ఏడాది తిరగకుండా ఎకర పొలం సంపాదించాడు. మరొక్క నాలుగేళ్లకు ఆ గ్రామంలో ఉన్న ధనికుల్లో ఒక్కడనిపించుకున్నాడు. అదే గ్రామంలో ఉండే రాజయ్యకు రమణయ్య ఇంత త్వరగా ఎలా ధనికుడు కాగలిగాడో ఎంత ఆలోచించినా అంతుపట్టట్లేదు. ఆ రహస్యమేమిటో అతన్ని అడిగి తెలుసుకుందామని రాజయ్య ఒకరోజు చీకటి పడుతున్న వేళ రమణయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో రమణయ్య ఒక చిన్న దీపబుడ్డి వెలిగించి గూట్లో పెడుతున్నాడు. ఆయన రాజయ్యను చూస్తూనే ఆదరంగా పలకరించి, ఏదో పని మీద వచ్చినట్టుంది అన్నాడు. మరేమంత పెద్ద పని కాదు అంటూ రాజయ్య వచ్చిన పని చెప్పి, ఒకే గ్రామం వాళ్ళం కదా, ఆ రహస్యం ఏమిటో నాకు చెప్పకూడదా అని అడిగాడు. ఇందులో రహస్యం ఏముంది అంటూ రమణయ్య ఒక చిన్న చాప తెచ్చి వేసి రాజయ్యను కూర్చోమని తాను వెళ్ళి దీపబుడ్డిని ఆర్పి వచ్చి రాజయ్య పక్కన కూర్చున్నాడు. రాజయ్య ఆశ్చర్యంగా, వెలుగుతున్న దీపం ఆర్పేసి వచ్చారు, అలా ఎందుకు చేశారో ముందు కాస్త చెప్పండి అన్నాడు. రమణయ్య తాపిగా, మనం ఇలా తీరిగ్గా కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా ఆ బుడ్డిలోని చమురు ఖర్చు చేయాలంటారా అని అడిగారు. అది వింటూనే రాజయ్య చటుక్కున లేచి, మరి నేను వెళ్ళొస్తాను అన్నాడు. ఏదో రహస్యం తెలుసుకోవాలని వచ్చారు కదా అన్నాడు రమణయ్య. ఆ రహస్యం మీ నోట మాట వినక్కర్లేకుండానే నేను గ్రహించాను అన్నాడు రాజయ్య వెళ్ళిపోతూ.